ఇప్పుడు నేను చేస్తున్న ట్రీట్మెంట్ అయితే లైస్ ట్రీట్మెంట్. పేలున్న వాళ్ళు చేయించుకునే ట్రీట్మెంట్. లైస్ ఎగ్స్ అంటే ఈపులు సంథింగ్ ఏదో అంటారు. అట్లాంటివి కూడా ఏమవుతుంది అంటే వీళ్ళు పేలు మందు వే పెట్టుకుంటారు. ఆ పెట్టుకోవడం వల్ల ఆ జుట్టులోనే ఉండిపోయి సో స్టిక్ అయిపోయి అతుక్కుపోయి ఉంటాయి. ఇవి మీరు ఎన్ని ట్రీ ఎన్ని మెడిసిన్స్ వాడినా, ఎన్ని పేలు మందులు పెట్టినా సరే పోనే పోవు. ఈ కంప్లీట్ ట్రీట్మెంట్ చేయడానికి నాకు పట్టిన టైం ఫోర్ అవర్స్ పట్టింది. ఈవినింగ్ సిక్స్కి సిక్స్ థర్టీకి వస్తే లెవెన్ అయిపోయింది వెళ్ళేటప్పటికి. సో నాకు పట్టిన టైం ఫోర్ అవర్స్. సో ఈ రిజల్ట్స్ కూడా వన్ సిట్టింగ్లో క్లియర్ అయిపోతాయి. ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత మేము ఆయిల్ కూడా ఇస్తాము, అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా అన్నమాట. చిన్నపిల్లలు కదా, వీళ్ళకి ఎలా కేర్ తీసుకోవాలో తెలియక వీక్లీ వన్స్ షాంపూ చేసి రోజు ఆయిల్ పెట్టి జిడ్డు జిడ్డుగా ఉండడం వల్ల ఇవి ఇంకా ఎక్కువ అవుతాయి. సో ఎప్పుడైనా సరే లైస్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తలస్నానం చేయడం చాలా మంచిది. అలా కాకుండా మనం ఇంకా ఆయిల్ పెడుతూ ఉంటే దానికి ఇంకా బలం ఇచ్చినట్టే ఉంటుంది. సో తగ్గవు కదా, ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఈ లైస్ వల్ల ఒక్క హెయిర్ ఫాల్ ఒక్కటే కాదు, ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది మొత్తం అంతా హెయిర్ అంతా. ఈ పిల్ల అయితే అసలు ఎంత కొంచెం డ్రై హెయిర్ అయిపోయింది బాగా. దానివల్ల కొంచెం తీస్తున్నా సరే పెయిన్ వస్తుందమ్మా పెయిన్ వస్తుందా అంటే కూడా పెయిన్ వస్తుందని కూడా అనట్లే, ఇంకా తీయండి ఇంకా అంటే ఆ అమ్మాయి అంత విసిగిపోయిందనమాట ఈ పేలతో, ఈ ప్రాబ్లంతో. సో ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఇదంతా అయిపోయిన తర్వాత. అమ్మాయి చాలా రిలీఫ్ అయిందనమాట. ఈ ట్రీట్మెంట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది కానీ కానీ వాళ్ళు పడే రోజు రోజు బాధ కన్నా ఈ టైం ఇవ్వడం చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. సో చాలా నీట్గా స్లోగా సెక్షన్ వైజ్గా మొత్తం అంతా క్లియర్ చేసాం. ఎన్ని ఉన్నాయో అస్సలు. నాకైతే పాపం అమ్మాయి ఎలా పడుకుంటుందో ఏంటో అనుకున్నా. ఇంతకాలం ఎలా పడుకుందో అన్నది నాకైతే అర్థం కాలే అసలు. ఒకటి రెండు ఉంటేనే చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. సో ఇక్కడ చూ మీరు నేను మొత్తం పెట్టాను, ఎన్ని టిష్యూస్ మీద ఎంత అంటే ఇంకా కింద కూడా పడ్డాయి. సో టిష్యూస్ మీదే ఎన్ని అయినాయో చూడండి. మీ అందరికీ చూపించడానికే నేను ఇలా కలెక్ట్ చేసి పెట్టాను మొత్తం అంతా క్లియర్గా. అంటే టిష్యూస్ పెట్టి దాని మీద మొత్తం అంతా ఆ లైస్ అన్నీ ఎన్ని అయినాయి అన్నది క్లియర్గా చూపించడానికి. ఇవన్నీ కూడా ఇక్కడ కూడా మొత్తం అంతా లైస్ ఉన్నాయన్నమాట, కింద పడిపోయి అసలు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. హాస్టల్లో ఉన్న పిల్లలు ఒకళ్ళకి ఒకళ్ళకి ఉంటే ఇంకొకళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళు కేర్ కూడా తీసుకోలేరు, అలాగే రెగ్యులర్గా దానికోసం ఏమీ వాడరు కాబట్టి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో హాస్టల్లో ఉన్న పిల్లలకి ఎప్పుడు కూడా తలస్నానం చేసేటట్టుగా షార్ట్ హెయిర్ చేయించి పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. దీని తర్వాత నేను ఆ అమ్మాయికి షార్ట్ హెయిర్ కూడా చేసేసాను. సో ఇప్పటి నుండి తలస్నానం చేయడానికి కానీ, కొంచెం కేర్ తీసుకోవడానికి కానీ, తనంతట తానే చేసుకోవడానికి వీలుంటుంది అన్నది ఉద్దేశం అనమాట. సో అందుకని పిల్లల్ని ఎవరైనా హాస్టల్లో పెడితే మాత్రం షార్ట్ హెయిర్లోనే పెట్టండి. అండ్ హాస్టల్ నుండి వచ్చిన తర్వాత ఉన్నా లేకపోయినా లైస్ కంపల్సరిగా ఒకసారి క్లియర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఈ లైస్ ఉండడం వల్ల ఒక్క హెయిర్ ఫాల్ ఒకటే కాదు, చిన్న చిన్న ర్యాషెస్ లాగా తలంతా ర్యాష్ వచ్చేసి ఉంటుంది, అది పెయిన్ అవుతుంది, మొత్తం అంతా హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఈ ఒక్క ప్రాబ్లంతోనే ఉండదు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కంపల్సరిగా లైసే అని చెప్పేసి నెగ్లెక్ట్ అయితే మాత్రం చేయొద్దు. ఈ అమ్మాయికి అయితే మేము స్ట్రైట్ కట్ ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసేసి తర్వాత you cut చేసాము. సో పోనీ వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలి అంటే you cut బాగుంటుంది స్ట్రైట్ కట్ కన్నా. సో అందుకని స్ట్రైట్ కట్ చేసేసి డ్రయర్ పెట్టాము. ఈ వీడియోలోనే మీకు మొత్తం క్లియర్గా రిజల్ట్స్ కూడా చూపించడం జరుగుతుంది. సో ఏ పార్ట్కి అయితే మేము వీడియో తీసి అంటే ఎక్కడెక్కడ లైస్ ఉన్నాయో అదంతా క్లియర్గా చూపించాము, సేమ్ అదే పార్ట్కి మళ్ళీ వీడియో తీసి బిఫోర్ ఆఫ్టర్ పెట్టాను. సో ఫస్ట్ వీడియో చూ ఫస్ట్లో కొంచెం వీడియో చూస్తే ఇది కొంచెం చూస్తే మీకు అర్థమవుద్ది రిజల్ట్స్ అన్నది ఎంత హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నాం అన్నది. నేను ఏ వీడియో అయినా సరే ఒకటికి పదిసార్లు చూసుకునే పెడతాను. సో ఏదో ఒక వీడియోలే ఎవరో జనాలు చూసేస్తారు అయిపోతుంది మన పబ్లిసిటీ వచ్చేస్తుంది అన్నది కాదు. నేను ఏది పెట్టినా పదిసార్లు చూసుకునే పెడతాను. మంచిగా నేను వర్క్ చేస్తే కంప్లీట్గా రిజల్ట్స్ వస్తేనే చేస్తా. ఏదో డబ్బుల కోసము ఏదో చేసేసాంలే, ఆ వెళ్ళిపోతారులే వీళ్ళు మనల్ని పాయింట్అవుట్ చేయలే అన్న ఉద్దేశం నాకు అస్సలు ఉండదు. ఎందుకంటే నాది వచ్చేటప్పటికి ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. నేను క్లినిక్ పెట్టి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. నాకు దానికి ముందు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో నాది సిక్స్టీన్ ఇయర్స్ పార్లర్ పెట్టి. సో అందుకని అందరిలాగా నేను ఏదో ఇదిగా పెట్టేసి క్యాజువల్గా పెట్టేసి నాది sixteen years fifteen years experience ఉండదు. అండ్ ఇంకో విషయం, మీరు ఏ ట్రీట్మెంట్ చేయించుకున్నా ఏది చేయించుకున్నా అలా సర్టిఫికెట్స్ కూడా ఉంటాయి. అది కంపల్సరీగా చూపించి చూపిస్తేనే మీరు చేయించుకోండి, ఇంక్లూడింగ్ ఐబ్రోస్కి కూడా. సో ఐబ్రోస్ ఏదైనా సరే యాభై రూపాయలైనా డబ్బులే, థౌజండ్స్లో వచ్చిన డబ్బులే, ఏదైనా సరే డబ్బులే. సో సర్టిఫికెట్స్ కూడా ఉండాలి. సర్టిఫికెట్స్ లేకుండా పార్లర్స్ పెట్టేసి జనాల మీద ప్రాక్టీస్ చేసుకుంటాము అంటే ఊరుకునేది లేదు. ప్రాపర్ సర్టిఫికెట్ ఉండాలి, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. Thank you.